సైడ్ చూసుకుంటే ఇదే ఇండియా గేట్. ఫౌంటైన్ అయితే ఎక్సలెంట్గా అవుతుంది. ఫస్ట్ టైం మనం మెట్రో అయితే ట్రై చేయబోతున్నాము. మనం సరోజినీ నగర్ మార్కెట్కి వెళ్ళే మెట్రోకి అయితే వచ్చాము. అంటే మనకి QR code అయితే స్కాన్ అయితే చేయాలా. స్కాన్ చేస్తే అయితే ఓపెన్ అవుతుంది. చూసారు, ఓపెన్ అయింది. నేను బ్యాగ్ అయితే అడిగాను, బ్యాగ్ మనం 250 చెప్పండి, నాకు 150 అయితే ఇస్తున్నాడు. అంతే మన అంతగా నచ్చలేదు క్వాలిటీ. హాయ్ గాయస్, నేను మీ Traveldays shankar. Present మనం Delhi లో అయితే ఉన్నాము. Delhi లో షాపింగ్ అయితే చేయాలనుకున్నా కొన్ని మనకు కావాల్సినవి నాకు స్వెటర్లో గట్రా అనేది తీసుకుందాం అనుకుంటున్నాను. మనం ఢిల్లీ బయట అయితే ఉన్నాము. ఢిల్లీ బయట నుంచి వచ్చేసి మొత్తం సైడ్ చూసుకుంటే కనుక మన రైట్ సైడ్ మొత్తం అన్నీ కూడా ఫుడ్ హోటల్స్ అయితే ఉంటాయి. మొత్తం అన్నీ కూడా మన సౌత్. ప్రజెంట్ మేము వచ్చేసి రైల్వే స్టేషన్ నుంచి ఇండియన్ గేట్కి అయితే వెళ్తున్నాము. సో మనకైతే ఏంటంటే 100 రూపాయలు అయితే ఛార్జ్ చేశాడు. ఇక్కడ నుంచి మనకి ఏంటంటే 5 కిలోమీటర్లు మాత్రం ఉంది. కాకపోతే ఏంటంటే మనకి ఇంక వేరే ఛాన్స్ అయితే లేదు. సో తప్పలేదు, ఇంకా 5 కిలోమీటర్లు నడలేం కదా, టైం వేస్ట్. సో మనం ఈవినింగ్ లోపు ఏంటంటే మొత్తం షాపింగ్ అయితే చేసేయాలా. సో మార్కెట్స్ అన్నీ ఏంటంటే 12 తర్వాత అయితే ఓపెన్ అవుతాయి. సో మనం ఆ లోపు ఏంటంటే ఇక్కడ చూడాల్సిన ఇక్కడ కొన్ని చూసేసి తర్వాత ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ అయిపోవాలా నెక్స్ట్ డే మార్నింగ్ ట్రైన్కి. ఇక్కడ నుంచి మన ట్రైన్ వచ్చేసి మన హరిద్వార్ వరకు ట్రైన్ అయితే ఉంది. ఇప్పుడు మనం ప్రస్తుతం సిచ్యువేషన్ బట్టి చెకింగ్ కూడా చాలా ఎక్కువగా అయితే జరుగుతుంది. మనకి 100 రూపాయలు అయితే తీసుకున్నాడు. మనం డైరెక్ట్గా మనకి ఏంటంటే ఇండియన్ గేట్ దగ్గరికి అయితే తీసుకొచ్చాడు. సో మనకు కనిపిస్తుంది కదా, ఇదే ఇండియన్ గేట్. సో మొత్తం నేచర్ మొత్తం చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఇక్కడ టెంపరేచర్ మాత్రం హై లెవెల్లోనే అయితే ఉంది. ఎండ అయితే చాలా బీభత్సంగా అయితే ఉంది. సో ప్రజెంట్ మనకి ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర అయితే ఏ విధమైన చెకింగ్ అయితే జరగట్లేదు. అక్కడికి వెళ్ళాకైతే చూడాలా సిచ్యువేషన్ ఏ విధంగా ఉందని చెప్పి. ఇక్కడ ఈ పక్కనే మనకి చిన్న లేక్ టైప్లో అయితే ఉంది, చివరి నుంచి చివరి దాకా. అది కూడా చూపిస్తాను మీకు. అటు సైడ్ ఇటు సైడ్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. సో మేము రైల్వే స్టేషన్ నుంచి ఈ రూట్కి వచ్చే దగ్గర ప్రతిదీ కూడా మొత్తం రోడ్డు నిండుగా చెట్లు అయితే ఉన్నాయి. మొత్తం చూడడానికి అయితే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఢిల్లీ. మనం ఇండియన్ గేట్ దగ్గర రాగానే మనకి సైడ్ అయితే ఈ విధంగా అయితే అటు సైడ్ ఇటు సైడ్ కూడా మనకి ఈ విధంగా అయితే ఫౌంటైన్స్ అయితే కనిపిస్తున్నాయి, చివరి వరకు అయితే ఉన్నాయి. సో మనం ఇండియన్ గేట్ అవతలకైతే వెళ్ళి చూపిస్తాను. అవతల అయితే ఇంకా పెద్ద ఫౌంటైన్ అయితే ఉంది. ఇవి వచ్చేసి చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. చెట్లు కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నాయి. నేను విన్నది ఏంటంటే ఢిల్లీలో పొల్యూషన్ చాలా ఎక్కువ అని చెప్పేసి. సో ఇక్కడ నాకు ఆ విధంగా ఏమీ కనిపించట్లేదు. మ్యాక్సిమం ఇక్కడ అన్నీ కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ అయితే తిరుగుతున్నాయి, నార్మల్ వెహికల్స్ కూడా కాదు. మొత్తం బస్సులు మొత్తం అన్నీ కూడా.
మనకి ఇక్కడ వచ్చేసి వీడియో అయితే షూట్ చేయకూడదని చెప్తున్నారు. సో వీడియో షూట్ చేస్తే అంట ఈవినింగ్ అయితే ఇస్తారంట, అప్పటి వరకు అయితే ఇవ్వరంట. సో కింద వచ్చేసి మొత్తం అన్నీ కూడా ఏమేమి చూడాలో ఎక్కడ అనేసి ఇక్కడ మ్యాపింగ్ రూపంలో అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ సీసీ కెమెరాస్ కూడా అయితే ఉన్నాయి. వీడియోస్ ఏమైనా తీస్తే కనుక వాళ్ళు అయితే తీసుకునే అవకాశం అయితే ఉంది కెమెరా. ఈ అండర్ గ్రౌండ్ గేట్లో వచ్చేసి మనకి ఇక్కడ ప్రతి పిక్చర్ కూడా క్లియర్గా అయితే మనకి ఇక్కడ ఈ విధంగా అయితే చూపించడం అయితే జరిగింది. ఇందులో ఏంటంటే మనకి 1947 తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత కొన్ని జరిగిన ఈవెంట్స్ మొత్తం అన్నీ కూడా ఇందులో అయితే మనకి చూపించడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకి మ్యాప్స్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం ఇండియా గేట్ యొక్క మ్యాప్ ఇదంతా కూడా. సో ఇక్కడ ఫౌంటైన్స్ గురించి కూడా మొత్తం అంతా కూడా క్లియర్గా అయితే మనం చదువుకోవడానికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ప్రతిదీ కూడా చాలా క్లియర్గా అయితే మనకి ఇక్కడ ఇచ్చారు. 2 లాంగ్వేజ్లో, హిందీలో ఇంకా ఇంగ్లీష్లో అయితే ఇవ్వడం జరిగింది. నేను అటు సైడ్ నుంచి ఇటువైపు అయితే వచ్చాను. ఈ విధంగా అయితే మనకి అటు సైడ్ రోడ్డు దాటడానికి అయితే చాలా నీట్గా అయితే ఉంది. మనం అయితే చాలా రిస్క్ చేసి అయితే వీడియో అయితే తీస్తున్నాను మీకోసం. క్యూట్ క్యూట్ ఉడతలు అయితే ఉన్నాయి చూడండి, చిన్న చిన్న ఉడతలు. చెట్టు ఎక్కేస్తుంది అదిగో. ఇవన్నీ చాలా ఫ్రెండ్లీగా అయితే ఉన్నాయి, వీటిని ఎవరు ఏం చేయరు అనుకుంటా. సో మనకి ఇటు సైడ్ చూసుకుంటే ఇదే ఇండియా గేటు. మామూలుగా లేదు, పిచ్చ పీక్స్లో అయితే ఉంది ఇండియన్ గేటు, చాలా పెద్దగా అయితే ఉంది. సో అక్కడ హై సెక్యూరిటీ అయితే మెయింటైన్ చేస్తున్నారు మనకి ఇండియన్ గేట్ దగ్గరలో అయితే. సో ఇక్కడైతే వీడియో షూట్ చేయడం అనేది అలౌ లేదని ఆల్రెడీ చెప్పారు కదా. సో మీకు చూపించడం కోసం అని చెప్పేసి నేను చిన్న చిన్న అయితే షూట్ అయితే చేస్తున్నాను. ఉడత చూడండి, చిన్న అదేదో విత్తనం అయితే వేసాను, దానికోసం అయితే వచ్చింది ఉడత. ఇక్కడ ఫౌంటైన్ అయితే ఎక్సలెంట్గా అవుతుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫౌంటైన్. ఇండియన్ గేట్కి అయితే వెళ్ళిపోదాం. సో ఇక్కడ వచ్చేసి లోతు అనేది పెద్ద లోతు అయితే లేదు, మొత్తం నాచు అయితే పట్టేస్తుంది ఇదంతా కూడా. లోతు అయితే అస్సలు లేదు, గట్టిగా అయితే 3 అడుగులు ఉంటుందేమో లోతు. ఈ చిన్న చిన్న ఫౌంటైన్స్ అయితే ఇక్కడెక్కడ దగ్గరలో అయితే ఉన్నాయి. పెద్ద పెద్ద ఫౌంటైన్స్ మాత్రం 2 మాత్రం ఉన్నాయి, పెద్ద అటు ఒకటి, అవతల సైడ్ గేట్ అవతల ఒకటి.
42 మీటర్ల ఈ అద్భుత కట్టడం 90,000 మంది వీర జవాన్ల మరణానికి గుర్తుగా అయితే నిర్మించడం అయితే జరిగింది. సో ఈ కట్టడాన్ని అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ అయితే నేనైతే ఓపెన్ చేయడం అయితే జరిగింది. 1931లో ఈ కట్టడం అయితే పూర్తయింది.
ఈ ఫ్లవర్స్ వచ్చేసి వైట్ ఫ్లవర్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంది చెట్టు. చెట్లో ఆకుల కంటే ఫ్లవర్స్ ఎక్కువ ఉన్నాయి చూడండి, కింద రాలేక ఫ్లవర్స్ ఇవి. చూడండి ఎలా ఉన్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్లవర్స్. మనకి ఇక్కడ తాగడానికి అయితే చాలా ప్రాబ్లంగా అవుతుంది, వాటర్ అనేది దొరుకుతలేదు. సో బయట సైడ్ మనకు కనిపిస్తున్నాయి కానీ షాపులు, ఒక్క బాటిల్ 25 రూపీస్ అంట. మేము ఒక బిస్లరీ బాటిల్ అయితే తీసుకున్నాం. బాటిల్ కాస్ట్ వచ్చేసి 25 రూపీస్ తీసుకున్నాడు. సో మేము అడిగాము ఎందుకు 5 రూపీస్ ఎక్స్ట్రా అని చెప్పి అడిగితే వాడు కూలింగ్కి 5 రూపీస్ ఛార్జ్ చేస్తున్నాడు. ఇది దీనికి ఢిల్లీలోనే చూడండి ఏ విధంగా ఉందో. ఇండియా గేట్లో వచ్చేసి మొత్తం ఇవన్నీ కూడా నేరేడు చెట్లు. ఇక్కడ పైన చూసుకుంటే కనుక నేరేడు పళ్ళు అయితే కనిపిస్తాయి. ఇప్పుడిప్పుడు ఈ చిన్న పళ్ళు, అన్నీ కూడా పళ్ళు అయితే ఉన్నాయి.
ఇగో నేరేడు కాయలు, నేరేడు పళ్ళు కింద అయితే రాలే కదా, ఇదిగో నేరేడు పళ్ళు. ప్రతి చెట్ల నిండుగా కూడా నేరేడు పళ్ళు అయితే ఉన్నాయి. సో వీటిని ఏంటంటే ఎవరో కోయట్లేదు, ఏంటంటే వీటి ఆకులు కూడా రాలిపోతే కనుక తిడతారు, అందువల్ల చెప్పి ఎవడో అయితే వీటిని అయితే కోయడం లేదు. చూడండి ఎన్ని పళ్ళు కోసం. మనకి ఈ చెట్లు వచ్చేసి రాష్ట్రపతి భవన్ నుంచి ఇండియా గేట్ వరకు సేమ్ యాజ్ it is ఇదే విధంగా అయితే ఉన్నాయి. సో మధ్యలో అయితే రోడ్లు అయితే ఉన్నాయి. సో ఈ సైడ్లో అయితే మనకి ఈ విధంగా అయితే లేక్స్ అయితే ఉన్నాయి మొత్తం ఫౌంటైన్స్ తోటి. సో చాలా బ్యూటిఫుల్గా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడే కూర్చుని అయితే ఉంటున్నారు. ఎండ అయితే చాలా బీభత్సంగా ఉండడం వల్ల చెట్ల కింద అయితే కూర్చున్నారు, ఇక్కడే చదువుకుంటున్నారు. సో ఇక్కడైతే చాలా చల్లగా అయితే ఉంది. మీరు న్యూఢిల్లీ కనుక వస్తే కనుక ఖచ్చితంగా ఇక్కడికైతే విజిట్ అయితే చేయండి. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది చెట్లు మొత్తం, వాతావరణం మొత్తం కూడా. సో ఏంటంటే మన ఢిల్లీ అంటే పొల్యూషన్ ఏరియా అని చెప్తారు కదా, సో పొల్యూషన్ అంటే ఎంత స్ట్రిక్ట్గా కంట్రోల్ చేస్తున్నారంటే చాలా స్ట్రిక్ట్గా అయితే కంట్రోల్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ BS6 vehicles అనేవి మాత్రమే ఇక్కడ ఫ్యూచర్లో అయితే రన్ అవబోతున్నాయి. నార్మల్ BS4 మొత్తం అన్ని కూడా 26 నుంచి బంద్ అయితే చేసేస్తారు. సో ఇక్కడ చూసుకుంటే చాలా చల్లగా అయితే ఉంది, cool climate. So for the first time మనం మెట్రో అయితే ట్రై చేయబోతున్నాము సో ఢిల్లీలోనే. సో మనం ఇక్కడ నుంచి ఏంటంటే సరోజినీ మార్కెట్కి అయితే మెట్రోలో అయితే వెళ్ళబోతున్నాం. సో ఇక్కడ ప్రతి దిక్కున కూడా హై సెక్యూరిటీ అయితే ఉంది, సీసీ కెమెరాస్ కానీ. సో లోపల ఇక్కడ లోపలికి రాగానే ఫుల్ ఏసీ, చాలా చల్లగా అయితే ఉంది. సో ప్రస్తుతం మెట్రో అయితే చూపిస్తాను మీకు, అండర్ గ్రౌండ్ మెట్రో. మనకి మెట్రోలో చూపిస్తే కంటే తప్ప డోర్లు అయితే ఓపెన్ అవ్వట్లేదు. సో అక్కడైతే వీడియో షూట్ చేయకూడదని చెప్పి మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇదే మనకి టికెట్. సరోజినీ నగర్ మార్కెట్కి వచ్చేసి మనకి 30 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. నుంచి 7 కిలోమీటర్స్ అవుతుంది Sarojini Nagar market. So follow up అయితే వెళ్ళాలా. సో ఏ విధంగా ఇక్కడ ఫుట్ ప్రింట్స్ అయితే ఉన్నాయి దాన్ని ఫాలో అప్ అయితే మనం వెళ్తూ ఉండాలా. మెట్రో అయితే చూడండి, ఒక ట్రైన్ అయితే వచ్చింది కదా. సో ఈ విధంగా అవుతుంది మెట్రో ట్రైన్. ఇక్కడ మెట్రో కరెక్ట్గా డోర్లు ఓపెన్ అవగానే ఇక్కడ డోర్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా డోర్స్ ఏ విధంగా ఓపెన్ అవుతుంది చూడండి. మెట్రో అయితే అసలు ఖాళీ లేదు, ఫుల్ రష్ క్రౌడ్. మెట్రో వచ్చేసి ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ చూపిస్తున్నాయి కదా, సో ఇక్కడ గ్రీన్ కలర్ లైట్ ఎక్కడ వెళ్తుందో అదే స్టేషన్. సో అక్కడ పింక్ లైన్ ఉంది కదా, మనం అక్కడైతే దిగాల.
మళ్ళీ బయటికి.
ఇక్కడ పింక్ లైన్ ఎత్తుక్కుని వెళ్ళడం ఒక పెద్ద కష్టం అయిపోయింది టాస్క్. మెట్రోలు అలా వస్తూనే ఉన్నాయి ప్రతి 5 మినిట్స్కి ఒక మెట్రో. సో ఇక్కడ నుంచి మనం పింక్ లైన్ అనేది వెతకాలి. అక్కడ కనిపిస్తుంది కదా టువర్డ్స్ టు పింక్ లైన్ అని చెప్పేసి మనం దాన్ని ఫాలో అయిపోదాము. ఇక్కడ మనకి పింక్ లైన్కి సింబాలిక్గా అయితే ఇక్కడ పింక్ స్టెప్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ స్టెప్స్ ఫాలో అయ్యి మనం డైరెక్ట్గా మన మెట్రో వెళ్ళే రూట్కి అయితే మనం అయితే వెళ్ళిపోతాము.
మనం సరోజినీ నగర్ మార్కెట్కి వెళ్ళే మెట్రోకి అయితే వచ్చాము. పింక్ లైన్ అయితే మొత్తం ప్రాసెస్ మొత్తం పైన అయితే వచ్చాము. ఫైనల్లీ సరోజినీ నగర్ వెళ్ళే స్ట్రీట్లో అయితే మనం అయితే దిగడమే జరిగింది. సో మెట్రో వచ్చేసి ఫుల్ కూలింగ్. ఎగ్జిట్ ఎంట్రీకి కూడా మనకి ఈ విధంగా అయితే మనకు కనిపిస్తాయి కదా. సో ఏంటంటే మనకి QR code అయితే స్కాన్ అయితే చేయాలా. స్కాన్ చేస్తే ఇది అయితే ఓపెన్ అవుతుంది. చూసారు, ఓపెన్ అయింది. ఇదే సిస్టమ్ మనకి ఎంట్రీలో ఎగ్జిట్లో కూడా సేమ్ ప్రాసెస్. ప్రజెంట్ మనం సరోజినీ నగర్ మార్కెట్ అయితే వచ్చాము మనం షాపింగ్ అయితే చేయడానికి. సో ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఏంటంటే మ్యాక్సిమం ఎక్కువగా లేడీస్కి సంబంధించిన ఐటమ్స్ అయితే ఉన్నాయి. సెక్యూరిటీ చెకింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉంది. సో మనం లోపలికి అయితే వెళ్ళి ఇక్కడ నుంచి మనకు కావాల్సినవన్నీ కూడా అయితే తీసుకోవచ్చు. లయమ్మా కాదు, ఇది క్యాష్ అంట. ఇంకోటి తీస్తున్నాడు, ఆగు చూపిస్తాను. కోలో కిత్నా కా భాయ్? ఇది టైటాన్ అంట. కిత్నా కదా ఇది? 3000. లేక
कितने की भाई? कितने की?
లో అక్కడ 2000 3000 అంట.
మాకు దోళ్ళు ఇచ్చేస్తున్నాడు సార్.
ఆ ట్రిప్కే బడ్జెట్ అంత లేదంటే మళ్ళీ 2000 3000కి వేస్తున్నాడు వీడు. బిట్టు మాకు. నేను బ్యాగ్ అయితే అడిగాను, బ్యాగ్ మనం 250 చెప్పండి, నాకు 150 అయితే ఇస్తున్నాడు. అంతే మన అంతగా నచ్చలేదు క్వాలిటీ. సో మనం అయితే డ్రాప్ అయిపోతున్నాం.
क्या हुआ भैया?
450 రూపాయలు. ప్రైజ్లు అయితే మామూలుగా లేదు, పేల కొడుతున్నారు. సో టీ షర్ట్ వచ్చేసి 300 అయితే చెప్తున్నారు. సో మీరు 2 టీ షర్ట్లు అయితే తీసుకున్నాను నేను, అంతకుమించి ఎక్కువ బడ్జెట్ కూడా పెట్టకూడదు. సో మళ్ళీ ఇవన్నీ మనం మోసుకుని అయితే వెళ్ళాలి కదా. ఇక్కడ ఢిల్లీలోనే వెదర్ అయితే చూసుకుంటే బీభత్సమైన ఎండ. సో మన సైడ్ ఎండ ఎక్కువ అనుకుంటే, ఇక్కడ ఇంకా ఎక్కువగా ఉంటుంది ఎండ, మొత్తం అంతా ఫుల్ వేడి. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనం రేపు మార్నింగ్ హరిద్వార్ వెళ్తాం కదా, అదంతా కూల్ ఏరియా మొత్తం. ఇక్కడైతే బీభత్సమైన వేడి, చాలా వేడిగా ఉంది.
చాలా పరిగెట్టుకుని పరిగెట్టుకుని అయితే ట్రైన్ అయితే పట్టుకోవడానికి అయితే వచ్చాము. మాకు చాలా కష్టమైంది. సో ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అయితే లేగలేకపోయాము. ఆ ట్రైన్ లేచిన తర్వాత ఏంటంటే మాకు ఈ ట్రైన్ అయితే జస్ట్ 10 minutes time ఉండగా మేము పరిగెట్టుకుని అయితే వచ్చాము. 1వ నెంబర్ ప్లాట్ఫామ్లో అయితే మేము స్టే చేసాము. అక్కడ నుంచి 16వ ప్లాట్ఫామ్లో మా ట్రైను. సో అందువల్ల మాకు అక్కడ టైం అనేది సెట్ అవ్వలేదు. వల్ల మేము జస్ట్ మిస్లో ట్రైన్ అయితే మిస్ అయిపోయాము. జస్ట్ ప్రజెంట్ అయితే మనం ట్రైన్లో అయితే కూర్చుని అయితే ఉన్నాం.
మేము ఈ టికెట్ బుక్ చేసినప్పుడే ఇందులో మాకు ఫుడ్ అయితే ఆర్డర్ అయితే ఇంక్లూడ్ అయితే చేయడం అయితే జరిగింది, వెజ్. సో మాకు మార్నింగ్ వచ్చేసి మాకు మిల్క్ పౌడరు, ఇంకా మాకు బిస్కెట్స్, ఇంకా టీ కిట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ హాట్ వాటర్లో అయితే మిక్స్ చేసుకుని మనం టీ అయితే ప్రిపరేషన్ అయితే చేసుకోవాలా. చూడండి చూపిస్తాను ఏ విధంగా చేయాలో. సో మనం ఈ మిల్క్ పౌడర్ని పక్కన పెట్టుకుని ఈ టీ కిట్ అయితే చూద్దాము. సో ఇందులో అయితే మనకి టీ పొడి అయితే ఉంటుంది. సో దీన్ని ఈ విధంగా తీసి ఇందులో అయితే ఇలా ముంచాలా. సో ముంచితే కనుక డికాషన్ అయితే రెడీ అవుతుంది. మనం ఈ డికాషన్లో వచ్చేసి మనం
ఆ మిల్క్ పౌడర్ అనేది వేస్తే మన టీ అయితే రెడీ అయిపోతుంది. సో మార్నింగ్ వచ్చేసి మనకి ఈ IRCTC వాళ్ళు చాలా బాగా అయితే మన సర్వ్ అయితే చేయడం అయితే జరిగింది. Hot water with milk powder మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. నాకు ఫస్ట్ టైం ఈ ఎక్స్పీరియన్స్ ట్రైన్లో ఈ విధంగా మనమే టీ చేసుకుని అయితే తాగడం. చూడండి ఏ విధంగా తయారవుతుంది చూస్తాను. మొత్తం పౌడర్ మొత్తం అయితే వేసేయాలా, ఇందులో మొత్తం పౌడర్ వేసేసి కొంచెం అక్కడ చిన్న పుల్లలా ఇచ్చారు, ఆ పుల్ల ఇచ్చుకుని అయితే కలపాలా. సో కలిపితే మన హాట్ హాట్ టీ అయితే రెడీ అయిపోతుంది. మొత్తం ఇవన్నీ కూడా డస్ట్బిన్లో అయితే పడేయాలా, ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. సో టీ అయితే ఎక్కువగానే వస్తుంది. మొత్తం పౌడర్ మొత్తం అంతా వేసేసి కలిపేద్దాం. ఇప్పుడు కలిపేస్తే ఏ విధంగా కలర్ వస్తుందో చూడండి, సేమ్ టీ కలర్లా అవుతుంది. స్మెల్ మాత్రం భలే వస్తుంది, మిల్క్ పౌడర్ స్మెల్ సూపర్ అని చెప్పొచ్చు. మొత్తం పౌడర్ అంతా వేస్తాం. సో ఇప్పుడు మనం ఈ పుల్లెట్టి కలిపేద్దాం ఫుల్గా. ఈ మొత్తం వేస్ట్ మొత్తం అంతా కూడా పక్కనైతే పెట్టుకోవచ్చు, మళ్ళీ వాళ్ళే వచ్చి పట్టుకుపోతారు. సో ఈ విధంగా పుల్లలు ఇచ్చారు కదా, ఈ పుల్లతో ఇప్పుడు మనం అలా కలపడమే. బాగా కలిపితే కనుక టీ అనేది మనకి ప్రిపేర్ అయిపోతుంది. సో దాన్ని పక్కకు తీసుకోకపోతే కనుక అది అయితే ఏమాత్రం కన్నం పడినా అంతే, టీ మొత్తం వేస్ట్ అయిపోతుంది అంతే. ఈ విధంగా మనం కలిపేసుకుని టీ అయితే ప్రిపేర్ చేసుకున్నాం ఫస్ట్ టైము. ఈ టీ ఏ విధంగా ఉంటుందో టేస్ట్ చేసి అయితే చూడాలా. ఈ డెకార్షన్ మొత్తం దిగే వరకు మళ్ళీ అయితే ముంచుదాము. సో అందులో ఏ విధంగా ఉంచేసి డైరెక్ట్ తాగడమే. చూసారు ఏ కలర్లోకి వచ్చిందో. సో ఇంకా మనకి డార్క్ వచ్చేలా చూద్దాం, కొంచెం ముంచుదాం కొంచెంసేపు. ఇంకా కలర్ దిగుతుంది ఇందులోంచి, టీ పొడిలోంచి. సో ఇంకా బాగా ముంచుదాం, టీ ఇంకా బాగా చిక్కగా అయితే అవుతుంది అప్పుడు. ఇంకా బిస్కెట్స్ అయితే ఇచ్చారు కదా, సో ఆ బిస్కెట్స్ అయితే మనం ఈ టీలో ముంచుకుని తినేయడమే. బిస్కెట్స్ అయితే మనకి ఇందులో అయితే ఇచ్చారు మ్యారీగోల్డ్ మ్యారీ. టీ టేస్ట్ వచ్చేసి ఎక్సలెంట్గా అయితే ఉంది. సో మనం కలుపుకున్న టీ కదా, సో అలా నేచర్ని ఎంజాయ్ చేస్తూ టీ తాగుతుంటే వేరే లెవెల్ అసలు. ఇక్కడ బయట కనిపిస్తున్న మొత్తం అన్నీ కూడా మీరు చాలా డిఫరెంట్గా అయితే కనిపిస్తున్నాయి కదా మొక్కలు. నేను ఫస్ట్ టైం అయితే చూడడం. ఈ బయట కనిపించే మొత్తం కూడా గంజాయి మొక్కలే. మొత్తం ఉత్తరాఖండ్ చివరి నుంచి చివరి వరకు నేను చూస్తున్నాను, మొత్తం అన్నీ కూడా గంజాయి మొక్కలే. చూడండి ఎంత ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇక్కడ ఏంటంటే దీనికి ఏ విధమైన రిస్ట్రిక్షన్స్ అయితే లేవు. నేను ట్రైన్ స్టార్ట్ అయినప్పటి నుంచి అయితే చూస్తున్నాను. ఇంకా నేను ఫస్ట్ పిచ్చి మొక్కలు అనుకున్నాను. సో మనం తర్వాత చాలా వీడియోస్ చూడటం వల్ల మనకైతే కొంచెం ఐడియా అయితే వచ్చింది గంజాయి మొక్కలు అని చెప్పేసి. సో ఇప్పుడు కరెక్ట్గా టైం వచ్చేసి 12:30 అయింది. సో మనకైతే వెజ్ మీల్స్ అయితే వచ్చేసింది. సో చూసారు కదా, మనకు ఒక బ్రెడ్, ఇంకా ఇందులో మనకి బటర్, ఇంకా మనకు ఫ్రూటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనం ఈ ప్యాకెట్లో అయితే ఏముందో అయితే ఓపెన్ చేసి అయితే చూద్దాము. సో దీన్ని కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. ఇంకా సాస్ కూడా ఇచ్చారు. సో ఈ విధంగా బ్రెడ్ మీద ఆ బటర్ అనేది బాగా రాసుకొని, సో మనం దాని మీద ఇంకా వాడిచ్చిన వెజ్ కట్లెట్స్ అయితే పెట్టుకుని అయితే తినడమే. సో చాలా టేస్టీగా అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో చూసారా ఏ విధంగా ఉన్నాయో, ఇదంతా కూడా ప్యూర్ వెజ్. మేము ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నప్పుడే మేమైతే ఇంక్లూడ్ అయితే చేసాము.
చాలాసేపు నాన్ స్టాప్ జర్నీ తర్వాత ఒక్క స్టేషన్లో అయితే ఆగింది ఈ ట్రైను. సో మేము వచ్చిన ట్రైన్ అయితే ఇది. సో ఈ ట్రైన్ దిగ్గానే బీభత్సమైన హీటు, ఎందుకంటే మేము ఫస్ట్ ఇప్పుడు దాకా ఏసీలో ఉన్నాం కదా. సో ఓపెన్ చేసి చూడండి ఏ విధంగా ఉందో. సో ఇందాకైతే చాలామంది ఉన్నారు కాబట్టి డిస్టర్బ్ చేయకూడదని చెప్పేసి నేను వీడియో అయితే షూట్ చేయలేదు. సో ఇది మేము ఉన్నటువంటి కంపార్ట్మెంట్. ఫుల్ ఎంజాయ్ చేసాము. సో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం జర్నీ వచ్చేసి. నార్మల్ మన జనరల్ ట్రైన్లో తప్ప మనం ఎంత హై క్లాస్లో అయితే మనం ఎప్పుడు ట్రావెల్ అయితే చేయలేదు. పర్లేదు, ఎక్స్పీరియన్స్ బాగుంది. మనకి పేపర్ ఇచ్చారు, టీ ఇచ్చారు, ఇంకా తినడానికి వెజ్ ఇచ్చారు. మనం అంటే టికెట్ బుక్ చేసుకున్నప్పుడే ఆర్డర్ అయితే పెట్టుకోవాలా. టిఫిన్ కావాలని చెప్పేసి వాళ్ళు అడుగుతారు. బ్రేక్ఫాస్ట్ కావాలంటే మనం బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ పెట్టుకుంటేనే మనకి బ్రేక్ఫాస్ట్ అయితే వాళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తారు. లేదంటే కనుక మనకి ఏమైతే ప్రొవైడ్ చేయడం, మళ్ళీ సపరేట్గా మళ్ళీ అమౌంట్ అయితే పెట్టుకుని కొనుక్కోవాలా. పర్లేదు, భోగి భోగి సపరేట్గా అయితే చూస్తున్నారు. ప్రతి భోగిలో నుంచి ఏ భోగికి ఆ భోగి సపరేట్గా అయితే చూస్తున్నారు. ట్రైన్లో అయితే కూలింగ్ అయితే ఉంది. బయట చూస్తే కనుక బీభత్సమైన ఎండ చూడండి ఎంత పడుతుందో, ఎండ ఎలా పడుతుందో. బయట చాలా హీట్గా అయితే ఉంది. సో మనం ఉత్తరాఖండ్ అనేది చాలా కూలెస్ట్ ప్లేస్ అంటాం కదా. ఇప్పుడు మేము ఇంకా ప్రజెంట్ అక్కడికి వెళ్ళాకైతే చూడాలి సిచ్యువేషన్ ఏ విధంగా అయితే ఉందో, వెదర్ ఏ విధంగా ఉందో అక్కడికి వెళ్ళాకైతే మనకు అర్థమవుతుంది. సో చూద్దాం.
ఇదే హరిద్వార్ బస్ స్టాండ్. అంత పెద్దగా ఏం లేదు, నార్మల్గా చిన్నగానే ఉంది. బస్సులన్నీ కూడా చాలా ఓల్డ్ బస్సులు. సో ఏంటంటే మనం వెళ్ళాల్సిన డిస్టెన్స్ బస్సులు దొరకడం అయితే చాలా కష్టమంట. సో ఎర్లీ మార్నింగ్ 4 to 5కి ఆ టైంలోనైతే దొరుకుతాయంట. ఎందుకంటే మ్యాక్సిమం yamunotri వెళ్ళే బస్సులోనే డైరెక్ట్గా yamunotri అయితే లేవు, బార్కోట్ అయితే ఉన్నాయి. సో బార్కోట్ కంటే ముందు ఇంకా కొన్ని అక్కడ నుంచి అయితే బస్సు అయితే మనం చేంజ్ అవ్వాల్సి ఉంటుందంట. సో అందువల్ల చెప్పి మనం చాలా ఎర్లీ మార్నింగ్ అయితే మనం బస్సు అయితే పట్టుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే చూద్దాం, ఇప్పుడు బస్సు కోసం ఎంక్వైరీ చేసిన తర్వాత మనం నెక్స్ట్ స్టెప్ అయితే తీసుకుందాం.
హరిద్వార్ నుంచి yamunotri డైరెక్ట్ బస్సులు అయితే లేవు, మనం బార్కోట్ అయితే వెళ్ళాల్సి ఉంటుందంట. సో ఏంటంటే మనం రిషికేశ్ నుంచి డైరెక్ట్ బస్ అయితే ఉంది ఎర్లీ మార్నింగ్ 5కి. సో ఇప్పుడు రిషికేశ్ అయితే వెళ్తున్నాము. అక్కడ నుంచి అయితే మనం ఎర్లీ మార్నింగ్ బయలుదేరుతాం. సో ఈ రిషికేశ్లో బస్ స్టాండ్ పక్కన ఈ విధంగా సెపరేట్ బస్ స్టాండ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నుంచే మనకి kedharnath కానీ, బద్రీనాథ్ కానీ, yamunotri కానీ, gangotri వెళ్తాయి. మనం వెళ్ళాల్సిన బస్సు రేపు మార్నింగ్ కాబట్టి రేపు మార్నింగ్ వరకు మనం ఇక్కడే అయితే ఉండాలా. సో మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని నాకు సపోర్ట్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.